H B N టీవీకి స్వాగతం. గ్యారంటీలు ఇస్తామని మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంపై కొత్తగూడెం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన మాజీ మంత్రి వనమ. ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడంలో విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వంపై చర్యలు తీసుకోవాలని తెలియజేసిన మాజీ మంత్రి వనమ. నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి వాగ్దానం నెరవేర్చడంలో విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు అసహ్యించుకుంటున్నారని తెలిపిన మాజీ మంత్రి వనమ. హెచ్సియు భూములను అక్రమంగా అర్ధరాత్రి పూట బుల్డోజర్లతో ఖాళీ చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ఖండించిన మంత్రి వనమ. తెలంగాణలో ప్రజాపాలన పేరుతోటి అధికారంలోకి వచ్చి రాక్షస పాలన చేస్తున్నారని కాంగ్రెస్ ప్రభుత్వంపై దుయ్యబట్టిన మంత్రి మాజీ మంత్రి వనమ. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు వనమ రాఘవేందర్, మాజీ కౌన్సిలర్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ దామోదర్ యాదవ్, మాజీ ఎంపీపీ బాదావత్ శాంతి, మాజీ కౌన్సిలర్లు అంబుల వేణు, రుక్మందర్ బండారి, మాజీ మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు దూడల బుచ్చయ్య, మండల పార్టీ అధ్యక్షులు కొట్టి వెంకటేశ్వర్లు, మాజీ ఉర్దూ కమిటీ చైర్మన్ అన్వర్ పాషా, మాజీ సర్పంచ్ అంగోత్ మోరితి సాగర్ తదితరులు పాల్గొన్నారు.